Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
అది వారసత్వ ఆస్తి గురించి మాట్లాడుకుంటున్నాం. మీరు ఏదో చెప్తున్నారు, మీ తాతగారు ఏదో పోడు ఏం సంపాదించారని.
మాకు సంబంధించిన భూమి 10 ఎకరాలు.
ఉమ్, ఉమ్,
మా తాతకు మా నాన్న ఒకడే.
ఉమ్,
10 ఎకరాలు చాలనుకున్నాడు మా తాత.
ఉమ్,
మా నాన్నకు మేము ఐదుగురం,
ఉమ్. మంచిగా 2 ఎకరాలు వచ్చింది.
మనిషికి 2 ఎకరాలు వచ్చింది.
ఉమ్,
అది ఏదైతే మొత్తానికి ఆ 2 ఎకరాలు, తలా 2 ఎకరాలు.
ఉమ్,
నేను ఎమ్మెల్యేని అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి ఐటీడీఏ నుండి ఈ ట్రైబల్కి ఇచ్చేటువంటి ఇది బోర్లు, కరెంటు ఇవన్నీ కూడా
ఉమ్, ఉమ్. శాంక్షన్ చేయించుకున్నారు అందరికీ.
శాంక్షన్ చేయించుకున్నాం. మొత్తానికి వాటితోటి
ఉమ్,
మేము బతకాల్సిన సాలుగాసం పండించుకుంటున్నాం.
దా ఉమ్,
అట్లా మా తమ్ముళ్ళకి పోడు భూములు లేవు.
ఉమ్.
నేను ఒక్కనే అందరితోటి ఊరు వాళ్ళందరితోటి పాటు పోడు
సంపాదించుకున్నారు.
సంపాదించుకున్నా.
ఉమ్,
ఆ పోడు ఎకరం ఉంది. దాంట్లో
ఉమ్,
ఐటీడీఏ నుంచే పసిడి వనం స్కీమ్ అని మామిడి చెట్లు ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మామిడి చెట్లు పెట్టా.
ఇప్పుడు పోల్లో.
ఆ మామిడి చెట్లు పెట్టిన దగ్గర నుంచి అవి కాపుకి వచ్చిన దగ్గర నుండి మంచి టైంలో మబ్బులు వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మబ్బులు వచ్చేస్తే మామిడి చెట్లు పూత రాలిపోద్ది.
పూత రాలిపోవడము, అవును. దాన్ని పూత రాలిపోకుండా మందులు కొడతారు, మీరేం మందులు కొట్టరు.
మందులు కొడతాను కానీ ఆగటాలే.
ఉమ్, ఉమ్,
ఆ టైంలో మబ్బులు రాకూడదట.
ఉమ్.
మబ్బు వస్తే పూత పోతుందట.
సో కాబట్టి అనువైంది కాదు మామిడికి ఇది.
అది అవును.
ఉమ్. సో ఈ కార్ ఏదైతే ఉందో మహీంద్రా XUV, మీ కూతురు ఎవరైతే ప్రొఫెసర్ ఉన్నారో ఆమె తీసిచ్చారు ఇది.
ఏదైతే అది అవును.
సో దీనికి కూడా ఆ జెండా బాగానే తయారు చేయించారే, <laughs> పార్టీ జెండా. ఆ,
అది బండి ఆమె అప్పు చేసి బండి కొనిస్తే ఇప్పుడు నేను అప్పుల పాలవుతున్నా.
ఆ, ఆ.
నాకొచ్చే పింఛన్ డబ్బులు అన్నీ కూడా డీజిల్కి, రిపేర్లకి సరిపోవటాలే.
డీజిల్కు. ఆ, ఉమ్. ఓకే <laughs> సార్, అప్పు ఉందంటారు, మీకు నిజమేనా?
ఇది మా
ఎంత అప్పు ఉంది?
అప్పు. ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి అప్పే.
ఉమ్,
పంటలు సరిగా చేతికి రాక, పంటలు సరిగా లేక అప్పులు మిగిలిపోతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఎప్పుడూ కూడా అవి
ఉమ్,
తీరంగా మిగిలితే మేము తినేవాళ్ళం.
ఉమ్.
ఇప్పుడు ఒక 5-6 సంవత్సరాల నుంచి
ఉమ్.
వాతావరణం తేడా వలనో ఏదైతే మొత్తానికి ఈ పంటలు సరిగా రావట్లేదు.
ఉమ్.
పత్తి వేసినా మొక్కజొన్న వేసినా బాగా నష్టపోతున్నాం.
ఉమ్. ఉమ్.
ఆ అప్పులు తీరక పోతున్నాయి.
ఉమ్.
మా అబ్బాయి పేరుతోటి అప్పులు ఉన్నాయి, నా పేరుతోటి అప్పులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ అప్పులన్నీ అట్లా పెండింగ్లో ఒక 5-6 లక్షలు అప్పులు ఉంటాయి బ్యాంకుల్లో.
అప్పు బ్యాంకుల్లో. ఉమ్. సార్.